ఫ్రెండ్స్, మోడీకి ఘోర విషాదం, 57 మంది కన్నుమూత. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ మనం కూడా తెలుసుకున్న వాళ్ళు అవుతాం. అసలు మోడీకి ఎందుకు అంత విషాదం జరిగింది, 57 మంది ఎందుకు చనిపోయారో పూర్తి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఉత్తరాఖండ్లో ప్రకృతి విలయతాండవం చేసింది. ఓవైపు భారీ వర్షాలు, ఇంకోవైపు భారీ హిమపాతం. దీంతో ఉత్తరాఖండ్ అల్లాడిపోయింది. ఎటు చూసినా భారీ మంచు పేరుకుపోయింది. చమేలి జిల్లాలో హిమపాతంలో చిక్కుకొని 57 మంది కార్మికులు సమాధి అయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు, అధికారులు సహాయ చర్యలు చేపట్టారు. ప్రస్తుతం సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. 10 మంది కార్మికులు మాత్రం సురక్షితంగా బయటపడినట్లు సమాచారం. వారిని ఆర్మీ ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా రాష్ట్ర విపత్తు దళం ఎస్డిఆర్ఎఫ్, జాతీయ విపత్తుల దళం ఎన్డీఆర్ఎఫ్, జిల్లా యంత్రాంగం, ఇండో టిబెటియన్ బోర్డర్ పోలీస్, అదేవిధంగా బోర్డర్ పోలీస్ ఆర్గనైజేషన్ బృందాలు సంఘటనా స్థలంలో సహాయ చర్యలు చేపట్టారు. భారత వాతావరణ శాఖ ఉత్తరాఖండ్లో సహాయక అనేక కొండ ప్రాంతాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. శుక్రవారం అర్ధరాత్రి వరకు చాలా భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. అదేవిధంగా ఇదిలా ఉంటే భారీ వర్షాల కారణంగా జనజీవనం స్తంభించింది. లోతట్టు ప్రాంతాలు నీటితో నిండిపోయాయి. ఇక పట్టణ ప్రాంతాల్లో అండర్ పాస్లు మూసేశారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అక్కడ ఎంత ఘోరమైన విషాదం జరిగింది. ఈ విధంగా అయితే ప్రధాని మోడీకి అయితే ఒక విధంగా విషాదం అని చెప్పుకోవాలి. Thank for watching friends.